మామూలుగా జనరల్‌గా సోనా మసూరి తీసుకుంటే కొంచెం పొట్టిగా, కొంచెం లావుగా, లేకపోతే సన్నగా ఉండేవి.
అవును అవును
అంటే పొడవుల్లో కూడా తేడా ఉండే ఉంటాయి. మరి ఇలాగే బ్లాక్ రైస్‌లో కూడా ఇట్లా డిఫరెన్సెస్ ఉంటాయా?
ఉన్నాయండి. బ్లాక్ రైస్లోను రెడ్ రైస్లోను ఈ సెంటెడ్ వెరైటీస్లోను సన్నము, మీడియము అండ్ లావు రకాలు, పొడవు రకాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
అండ్ దేశీ బియ్యాల్లో బాస్మతి రకాలు కూడా ఉన్నాయి. చాలా బ్రహ్మాండమైన బాస్మతి సువాసన వచ్చేవి కూడా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఇక్కడ ఏంటంటే బియ్యాల్లో మనం చూసుకోవాల్సింది అవి లావుగా సన్నగా ఎలా ఉన్నాయి అని కాదు. ఇప్పుడు ఇన్ని రకాల దేశీ బియ్యాలు ఉన్నాయి కదా, వీటిలో ఏడు రోజులకు ఏ ఏడు రకాల బియ్యాలు ఎందుకు వండుకొని తినొద్దు మనం రోజు ఇదే?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకవేళ నవారా రైస్ ఉంది, ఎర్ర బియ్యము, రక్తశాలి ఉంది, అది కూడా ఎర్ర బియ్యము.
హ్మ్.
నెక్స్ట్ వచ్చేసి మనకి మాపెల్లి సాంబా అని చెప్పుకున్నాం, అది కూడా ఎర్ర బియ్యమే.
హ్మ్.
అలాగే ఈ కుల్లాకర్ కూడా ఎర్ర బియ్యమే.
హ్మ్.
ఇలా ఒక్కొక్క రకాలని ఒక్కొక్క రకాలుగా వండుకొని తినొచ్చు. వీటిని ఇడ్లీలుగా చేసుకొని తినొచ్చు, దోశలుగా చేసుకొని తినొచ్చు. మీరు చేసుకునే బియ్యంతో చేసుకునే రకరకాల పిండి వంటలు ఏవైతే ఉన్నాయో అవన్నిటిని బ్రహ్మాండంగా వీటితో చేసుకోవచ్చు.
హ్మ్.
ఇంకా మీకు కావాలంటే వీటిని అటుకులుగా కూడా పట్టించుకోవచ్చు.
హ్మ్.
అటుకులుగా కూడా మేము ఇది చేసాము, ఎందుకంటే ఇన్స్టెంట్గా పోహా చేసుకోవచ్చు.
హ్మ్.
లేదంటే వీళ్ళు ఏవైనా వెజిటేబుల్ సలాడ్స్ చేస్తే కూడా అందులో అటుకులు వేసుకోవచ్చు.
హ్మ్.
ఇంకా ముఖ్యంగా వచ్చేసి ఏంటంటే అటుకులుగా చేస్తే ఏమవుతుందంటే రెగ్యులర్గా
హ్మ్. జనరల్‌గా అటుకులు అనంగానే రా రా ఐటెమ్ కింద అ- అవి కొంచెం అరగని తత్వం ఉంటాయి ఎక్కువ తిన్నా కూడా.
అవును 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 అవును
అంటే క్వాంటిటీని బట్టి తినాలా, లేకపోతే టేస్ట్ బాగుంది కదా అని చెప్పి తింటున్నారు అనుకోండి, అది కూడా ప్రాబ్లమే కదా.
క్వాంటిటీయే క్వాంటిటీయే ఖచ్చితంగా. ఎస్, ఖచ్చితంగా క్వాంటిటీయే. గ్రెయిన్స్ ఎప్పుడు కూడా మనకు థర్టీ పర్సెంట్ తిని సెవెంటీ పర్సెంట్ వెజిటేబుల్స్ని యాడ్ చేసుకోవాలి.
హ్మ్.
ఎన్డిఎస్ ప్రకారంగా నేను చూసిన అనుభవంతో చెప్తున్నా, అది చాలా హెల్దీ.
హ్మ్.
లేదు అంత మా వాళ్ళు కాదు అంటే మినిమం ఫిఫ్టీ పర్సెంట్ గ్రెయిన్, అంటే మీరు బ్లాక్ రైస్ ఫిఫ్టీ పర్సెంట్ ఒక కప్పు తీసుకుంటే ఒక కప్పు రైస్ కర్రీ ఖచ్చితంగా ఉండాలి.
హ్మ్.
సో అది మసాలాలు గ్రేవీగా కాకుండా ముందు స్టీమ్లో ఉడికించుకొని తర్వాత కొంచెం పోపు పెట్టుకోండి గానుగ నూనెలతో వీటితో, లేదంటే కొబ్బరి వేసుకొని నువ్వుల పొడి వేసుకొని కూడా వండుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
సో ఇలా ఈక్వల్గా కర్రీని మీరు బ్లాక్ రైస్తో రెడ్ రైస్తో తింటే కనుక మనకి ఇది షుగర్ లెవెల్స్ని నార్మల్ చేస్తాయి, Cancer ఉంటే కనుక కూడా నార్మల్ చేస్తాయి.
హ్మ్. హ్మ్.
డైలీ ఒక పూటనే, మూడు పూటలు కాదు నేను చెప్పేది.
మైథిలి గారు, మీరు చెప్తున్నారు దేశీయ రైస్ గురించి, అంటే బ్లాక్ రైస్, వైట్ రైస్, అంటే అంటే brown rice and scented rice, ఇవి రెడ్ రైస్.
అవునండి, brown rice, scented rice. Yes, అవును
ఓకే, వీటిలో పోషక విలువలు ఉంటాయి కాబట్టి అనారోగ్య సమస్యల నుంచి కొంచెం దూరంగా ఉండొచ్చు అని చెప్పి.
అవును అవునండి,
అయితే ఈ రైస్, ఇన్ని రకాల రైసులతో మన ఆరోగ్యాన్ని ఏ విధంగా కాపాడుకోవచ్చు అండ్ ఎలా ఉడికించుకోవాలి? అంటే ఉడికించుకునే విధానంలో కూడా తేడా ఉంటుందా?
అవును అవును ఖచ్చితంగా. మెయిన్ ఈ ఉడికించే విధానంలో చాలామంది పాపం అర్థం కాకనో లేదంటే అది వాళ్ళకి తెలియకనో ఇది ఉడికించుకోవడం కష్టంరా బాబు మనతో కాదు అని చాలామంది ట్రై చేసి వదిలేస్తారు.
ఓకే. హ్మ్.
బట్ ఇక్కడ చాలా ఈజీ ఇది. మీకు మ్యాక్సిమం ఏంటంటే మట్టి పాత్రలో ఉడికించుకోండి, లేదంటే కంచు పాత్రలు, ఇత్తడి పాత్రలు కూడా ఇప్పుడు మనకు బయట దొరుకుతున్నాయి.
హ్మ్. ఓకే.
అలాంటి వాటిలో తీసుకొని ఏం చేయాలంటే ఒక కప్పు లేదా వన్ టీ గ్లాస్ రైస్ తీసుకుంటే దానికి ఒక ఐదారు ఏడు ఎనిమిది రెట్లు కూడా తీసుకోవచ్చు నీళ్ళు ఎక్కువ.
హ్మ్. హ్మ్.
తీసుకొని పోయాలన్నమాట.
ఓకే.
ఒక గ్లాస్ దానికి ఐదు ఆరు ఏడు ఎనిమిది రేట్లు తీసుకున్నా పర్వాలేదు నీళ్ళు.
అదే జనరల్‌గా రైస్‌కి ఒక గ్లాస్‌కి రెండు గ్లాసెస్ అంటారు కదా! మీరు ఏడు, ఎనిమిది గ్లాసులు చెప్తున్నారు.
అవును, ఎందుకు అంటే ఒకటి వచ్చేసి ఇది నానబెట్టాలి.
ఓకే.
ఏ విధంగా Millets నానబెడతారు త్రీ టు ఫోర్ అవర్స్, అలా ఇది తక్కువలో తక్కువ ఒక టూ అవర్స్, కుదరకపోతే గంట అయినా, మంచిగా మీకు కుదిరితే త్రీ టు ఫోర్ అవర్స్ నానబెట్టాలి ఖచ్చితంగా.
హ్మ్. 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 హ్మ్.
నానబెట్టిన తర్వాత దీన్ని మంచిగా ఉడికినాక, ఉడుకుతూ ఉన్నప్పుడు గంజి వార్చుకోవాలి.
ఓకే.
సో గంజి వార్చుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ అనండి మీరు పొయ్యి మీద ఎలా వాడితే అలాగా పెట్టేసుకోవాలి.
హ్మ్.
అది అప్పుడు కొంచెం అందులో ఉన్న నీరు అనేది మళ్ళీ ఎగిరిపోయిన తర్వాత దించేసుకోవచ్చు.
హ్మ్.
ఈ గంజిని మళ్ళీ పులియబెట్టుకోవచ్చు, లేదా డైరెక్ట్ అలాగే సైంధవ లవణమా ఏదైనా మీకు ఒకవేళ కొబ్బరి పాల మిక్స్ చేసుకొని కూడా తాగొచ్చు, బ్రహ్మాండంగా ఉంటుంది.
ఓకే.
చాలా ఎనర్జెటిక్ డ్రింక్ అది.
హ్మ్.
ఈ నల్ల బియ్యం, ఎర్ర బియ్యంతో, ముడి బియ్యంతో, సెంటర్ రైస్తో వార్చిన గంజి చాలా అద్భుతంగా ఉంటుంది.
ఓకే. హ్మ్.
అది హెయిర్కి కూడా పెట్టుకోవచ్చు ఊరికే గంజిని, లేదా బట్టలకి వాషింగ్ మిషన్లో కుక్కుడుగాయలతో కలిపి బట్టలు ఉతుక్కునే అలవాటు ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉంటే అందులో కూడా వేసేయచ్చు.
ఓకే. హ్మ్.
సో చాలా హెల్దీ. అయితే ఈ గంజి వార్చడం ప్రక్రియ సరిగా రాకపోయిన వాళ్ళకి ఈ ఉడికించుకునే ఇబ్బంది అవుతుంది. సో కుక్కర్లలో పెడుతున్నారు, అది గో కుక్కర్లో గాలి తగలదు, వెలుతురు తగలదు, సో రైస్ ఉడకదు.
హ్మ్. హ్మ్.
తిన్నప్పుడు ఏమవుద్ది, వాళ్ళకి ఉడికిన ఫీలింగ్ ఉండదు, ఆ తింటున్నప్పుడు ఉడికిన రైస్ తిన్న ఫీలింగ్ రాదు, అరగదు. సో దానివల్ల ఏమనుకుంటారు, ఇది ఉడకదు, అరగదు, డైజెషన్ ప్రాబ్లం అనుకుంటారు.
హ్మ్.
మేము రెగ్యులర్గా గత ఐదారేళ్లుగా రెగ్యులర్గా రోజుకు ఒక వెరైటీ తింటాం. ఇప్పుడు ఈవినింగ్ డే అంతా మాది రా ఫుడ్ ఉంటుంది diet, Evening cooked diet ఉంటుంది మధ్యలో మధ్యలో.
okay. ఓకే.
సో అప్పుడు మేము చేసేది ఏంటి, black rice or red rice or brown rice, centre rice లేదా దీని అటుకులు.
హ్మ్. హ్మ్.
ఇది ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ ఉండి fifty to sixty percent seventy percent వెజిటేబుల్ది.
హ్మ్.